నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఘనంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. ములుగు జిల్లా కేంద్రంలోని తంగేడు మైదానంలో సోమవారం తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి ప్రజలను ఉద్దేశిస్తూ జిల్లాలో అమలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సాధించిన ప్రగతి గురించి వివరించారు. అనంతరం ఈ సందర్భంగా తెలంగాణ అమరవీరుల కుటుంబాలను ఘనంగా సన్మానించారు. ముందుగా తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రాణాలు అర్పించిన త్యాగధనులకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ దివాకర, టిఎస్ఎస్పి శబరీష్, ఏఎస్పీ శివ ఉపాధ్యాయ, అదనపు కలెక్టర్లు సిహెచ్ మహేందర్, జి సంపత్రావు, ఏఆర్ అదనపు ఎస్పీ సదానందం, ఆర్డీఓ వెంకటేష్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్, వివిధ శాఖల అధికారులు, ప్రముఖులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
ముఖ్య అతిథి మరియు రాష్ట్ర గ్రామీణ మహిళా సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారికి స్వాగతం. సుస్వాగతం. తెలంగాణ అమర వీరులకు జోహార్ జోహార్, తెలంగాణ అమర వీరులకు. ఆవిష్కరణ.
जनगण मन भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे। भारत भाग्य विधाता, जय हे जय हे।
जय हे जय जय जय।
హలో, రెండు రెండు వేల ప- పంతొమ్మిదిలో పోయింది నా నెంబరు. దానికి సంబంధించి ఆరు సంవత్సరాల నుండి తిరుగుతూనే ఉన్నాము. రెండు వేల ఇరవై ఐదులో పూర్తిగా అయింది. దీని గురించి తిరగని రోజు అంటూ లేదు. దీనికోసం బాగా శ్రమ పడ్డాము. ఈ సార్లు కూడా మా కోసం వాళ్ళు కూడా బాగా శ్రమ తీసుకున్నారు. వీళ్ళందరికీ మాకు భూమి మా హ్యాండ్ ఓవర్ చేసినందుకు మాకు సంతోషంగా ఉంది. ఇది ఇంత.